హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే మా తమ్మునికి రాఖీ కట్టడానికి అయితే వచ్చాము. నిన్ననే వచ్చాము కానీ ఈ రోజు అయితే కడుతున్నాం ఫ్రెండ్స్.
ఇవాళ వచ్చేసి బుధవారం. అవును.
అవును.
మేమేం మంగళవారం వచ్చినాంగా. నిన్న వచ్చినాం, ఇవాళ అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. కడతాంది కృష్ణవేణి, సారీ, <laughs> కడుతున్నామని చెప్పిన. మాట్లాడు.
ఇప్పుడైతే ఇక మా తమ్మునికి అయితే రాఖీ కడతాము. నేను మా చెల్లె వచ్చాము. మా చెల్లె అయితే అక్కడ బయట నిలబడి ఉన్నది చూడండి. మా పిన్ని, బాబాయ్, మా తమ్ముడు అయితే అక్కడ ఉన్నారు. తమ్ముడు వచ్చి కూర్చో, ఇక్కడ కూర్చో.
పాప బాబు అయితే పడుకొని ఉన్నారు. కింద కూర్చుంది.
కింద కూర్చో.
కూర్చొని కట్టు. <laughs> ఎటు చూడండి. చాలు, చాలు. చాలు, కృష్ణవేణి అక్కకు చూడు. తినవురా, స్వీట్ తినవు. అదే నోట్లోనే పట్టుకొని ఉన్నాడు. ఆ? స్వీట్లు తిన్నాడా? స్వీట్లు నచ్చాయట?
తినడట.
తిన్నాడట. చెల్లెని కట్టమన్నావు. ఇద్దరికి తినిపి, సంధ్యకు, కృష్ణవేణి అక్కకు. కూర్చోండి మీరిద్దరు, స్వీట్ తినిపిస్తుంది.
నాయకాయ పోయినా.
ఆ?
తినది చెల్లె.
ఇగో, అందరికి స్వీట్లు నచ్చనోళ్ళే ఉన్నారు అందరూ. ఇటు చూడవు, మొత్తం తినేవు, సగమే తిను.
అరే, తినే. గింతంతా తినేవురా సంధ్య.
ఆమె ఇది పాలదా, పాలకోవా.
కృష్ణవేణి వాళ్ళ చెల్లె అయితే తినదట స్వీట్.
అద్దు.
తీసుకోండి ఒక్కొక్కటి.
ఇగో నీకోటి.
ఇయ్యవు, తమ్మునికి ఇయ్యవు.
తమ్ముడు తింటలేడు. ఫ్రెండ్స్, మా తమ్మునికి అయితే స్వీట్ ఇచ్చినాం కానీ తింటలేడు. ఇది తినాలంటాడు. మా చెల్లె కూడా తినదంట. ఇక మేమైతే పిన్ని బాబాయ్ ఇంత తింటున్నాం. పిన్ని అయితే తీసుకోలేదు. ఇక అవి తమ్ముని ఉన్నాయి కాబట్టి పిన్ని ఇక అదే తీసుకొని తింటా అనేసి అయితే అన్నది.
స్వీట్లు మస్తున్నాయా?
తినదట. మా పిన్ని అయితే మా ఆయన గింత అయితే నీళ్ళు ఇవ్వడానికి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్, అన్నం తినడానికైతే. మా చెల్లె అయితే ఈ పోవే అని అయితే అంటుంది, ఇక్కడ ఉన్నది చూడండి. మా పిన్ని అయితే మా కోసం ఏమేమి స్పెషల్గా వండిందో చూపిస్తాను మీకైతే. ఇక్కడ కొద్దిగా చీకటి చీకటి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, చికెన్ కర్రీ చేసింది. ఇక్కడ రొట్టెలు ఉన్నాయి కప్పి అయితే. వాళ్ళ ఇంట్లో అయితే పిల్లి ఉంది, వాళ్ళు సాదుకునేది, అందుకోసం తింటది అనేసి అయితే ఇక్కడ పెట్టేసి కప్పేసి అయితే ఉంచింది. ఇదిగోండి, ఇది అయితే అన్నం అవును. ఇలా మంచిగా కనిపిస్తలేదు. ఇదిగోండి, పిల్లి అయితే వీళ్ళ ఈ వంట రూమ్లోనే తిరుక్కుంటూ ఉంటుంది, అటు ఇటు వెళ్తుంది చూడండి. ఇగో ఇటు వెళ్ళింది మా పిన్ని పక్కకైతే. నీకేం కావాలి పిల్లి? ఆ? ఒక చూస్తాను చూడండి. పెట్టావు పిన్ని ఇక. తినడు. మా పిన్ని అయితే అడుగుతుంది ఫ్రెండ్స్, మా ఆయన అయితే పూరీలు తినడు, అందుకోసమే తింటాడో లేదో అనేసి అయితే అడుగుతుంది.
ఇదో మమ్మీ లేచింది.
లేచిందా? ఏయ్ మమ్మీ.
ఇగో ఇంట్లో.
లేసినావా?
ఇంట్లో అప్పాలు.
హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పవు.
ఇప్పుడే లేచింది.
ఇది నీకు కొట్టవే, ఇది నాకు పెట్టనిత్తలేదు. ఇంకా కొన్ని వేయండి.
ఇగో.
ఎందుకు చెల్ల బాగా చూస్తాను?
కళ్యాణ్ అని పవన్ కళ్యాణ్. ఓన్లీ కళ్యాణే.
ఓన్లీ కళ్యాణే.
కళ్యాణ్. నిన్న ఇట్లా పవన్ అన్న అయితే పవన్ కళ్యాణ్ మతికి వచ్చింది.
మందు కొట్ట రాను.
మబ్బుల పోతాను మందు. చూడు.
లే, లే, రాను ఇవాళ.
ఇళ్ళనే తిరుగుతుంది మరి.
రేపు తెలుస్తుంది, రేపు ఏం పని ఉంటుందో. రేపు నాకు మంచి తక్కువ ఒకటి అవుతుంది కావచ్చు, నా బండి ఖరాబ్ అయింది.
అయిందా? తీసుకో.
ఇక్కడ పిల్లి వస్తుంది.
అటే తీసుకెళ్ళు.
ఇక్కడ ఉండాలి మరి,
ఆ, ఇక్కడనే ఉంటా. ఇక్కడ పిల్లి వస్తుంది అనేసి అయితే ఇక్కడనే ఉన్నాను నేను. అటు ఇటు ఉరుకుతా. షూ. నీకు కావాలా? నీకు ఒకటి ఇస్తా ఆగు. షూ. Shoe, shoe, shoe. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇక ఇప్పుడు మా పిన్ని తెచ్చిచ్చింది.
అప్పాలు. దగ్గర పెట్టుకో కాలు. అప్ప తీసుకో.
<laughs> తిను మమ్మీ.
బొక్క బొక్క అంటుంది అప్పటి నుంచి.
ఇక బొక్క తిను మమ్మీ, బొక్క.
మమ్మీ, పిల్లి ఇగో ఇల్లు ఇగో వెనక.
చిన్న నీళ్ళు తేపో ఒకసారి. ఈ పిల్లి ఇల్లనే గమ్మత్ తిరుగుతుంది.
ఈ పిల్లి అయితే మా మమ్మీ దోస్తావును.
అగో అగో, ఎట్లయినా అవుతుంది.
నిన్న నుంచి దోస్త అయింది. మా మమ్మీ వెనకనే తిరుగుతుంది. ఇగో బా, బొక్క తిను. ఇగో బొక్క.
ఇగో నీకోసం మమ్మీ బొక్క. కాలుతుంది కావచ్చు అన్న.
చల్లారి చేసి మరి. ఇది అమ్ముదామంటే దొరుకుతలేదు. వీళ్ళు తిన్నారా?
మమ్మీ.
తిను.
మా మమ్మీకి చారు కావాలి, అందు గురించే తింటలేదు కావచ్చు. ఇప్పుడు ఇస్తానా, తింటది చూడండి. ఇక తిను బా, మెల్లగా తిను, గడబడేం లేదు.
వెయిట్ ఇసురుతాను పిల్లికా? పిల్లికి ఎత్తన్నావా? అయ్యో అయ్యో, నవ్వొస్తుంది.
కొంచెం తీసుకురా.
అయ్యో.
పిల్లి తింటుంది.
నువ్వు తిను బా. ఇగో ఇగో, ఒక్క తిను. Very good. అప్ప తింటావా మరి? అప్ప తినదట చూడు. బొక్కలు తిను.
లే. దా, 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 దా.